పేరు రచన, ఊరు మదనపల్లి. ఇక్కడ డే కేర్ సెంటర్లో టీచర్గా పనిచేస్తుంది. మేడం పేరెంట్స్ ఇద్దరు ఇండియాలో కాటన్ బిజినెస్లో దివాళా తీశారు. అయినా మేడంకి కాటన్ మీద పిచ్చి పోలేదు. ఎంత పిచ్చి అంటే ఇండియన్ కాటన్కి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ రావాలని అక్కడ కాటన్ తీసుకొచ్చి ఇక్కడ క్యాట్ వాక్ చేపిస్తుంది. ఇది ఎలాగో ఇక్కడ ఎవరికీ అర్థం కాదు. లాస్ట్ ప్రైజ్ కూడా ఇవ్వరు.
And the first prize goes to Tosha from Austria.
లోకం తనని ఏ స్థానంలో చూసినా ఆమె తనకెప్పుడూ రాణే అని ఆ బుల్లెట్తో చెప్పాడు. ఆ ఆకాశాన్ని ఈ ఆనందాన్ని కలిపిన రెయిన్బో ఇదే. మనుషుల్ని ఆకాశం నుండి చూసే అతన్ని ఆమె మనుషుల మధ్యకి తీసుకొచ్చింది. వాళ్ళ ప్రేమ కథలో పెద్ద బ్రిడ్జ్ ఈ చిన్న పాప.
హే రోమియో, చూస్తున్నా నువ్వు లైన్ వేస్తున్నావని.
ఓయ్, హోంవర్క్ లేదా? పోయి రాసుకో.
చెప్పు, ఆమె సింగిల్ గా చూడలేకపోతున్నా. నువ్వు సిన్సియర్గా ట్రై చేస్తే I help you with your love. చెప్పు డీలా.
డీ
Do you know, ఈరోజు మా మిస్ని రిజెక్ట్ చేశారు.
Indian saris don't fit our fashion. We are forward thinkers.
మరి చీరలు ఓణీలు అంటే ఎవరిని ఎంకరేజ్ చేస్తారా?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు తెలుసా? Do something Romeo, నువ్వు ఉన్నావని చెప్పు.
Video blog one. కాపాడావనుకున్నాను, కాపలా ఉన్నావని ఈరోజే అర్థమైంది.
దూరం నుండి అందంగా ఉన్న ప్రపంచం దగ్గరికెళ్తే చెదిరిపోతుందని దగ్గరికి వెళ్లకుండా ఆగిపోయేవాడు.
Blog twelve. ఏంటి అసలు నువ్వు నన్ను కలవా? కల్లో కూడా ఫేస్ లేకుండా వస్తున్నావు తెలుసా?
ప్రేమించడానికి ఈ డమ్మీ గన్ చాలు. మరి నువ్వు దీన్ని కాల్చిన ప్రతిసారి వస్తున్న సైరన్లు మెయింటైన్ చేయలేక నాకు హెడ్ ఏక్ వస్తుంది. Please go ahead with it.
ఇతని ప్రేమ కథ పడుకుంటున్నట్టుంది. మనం ఏదో ఒకటి చేయాలి.
ఎస్, ఒక ఐడియా.
ఏంటో?
Cable car.
ఈ కేబుల్ కార్ దగ్గరికి ఎందుకు వచ్చాం సుహానా?
Wait ma'am.
Hey Suhana.
Ma'am ma'am రోజు మన స్కూల్ ముందు కూర్చుని మీకు సైట్ కొడుతున్నాడు. నేను రెండు మూడు సార్లు చూసి పట్టేసుకున్నాను. హే రోమియో. మ్యామ్ ఇస్తామన్ మీకు కనిపించకుండా గన్నుతో సైట్ కొడుతున్న రోమియో ఇతనే మ్యామ్. ఈ రోజు నువ్వు అయిపోయావు.
ఏ సుహానా, సుహానా ఎక్కడికి? సుహానా.
ఈ కథ ముందుకెళ్ళడానికి మాటలు అవసరం రాలేదు. ఆ మౌనమే అంగీకారం, ఆ చూపే మూడు ముళ్ళు.
అంత రూత్లెస్ కిల్లర్ కి ఇంత సెన్సిటివ్ లవ్ స్టోరీ ఉందని అనుకోలేదు. ఈ జర్నీలో అతను ఎప్పుడు నిజం చెప్పలేదా? అడగనే లేదు. అసలు ఇంతకీ మీరేం చేస్తుంటారు?
పోలీస్ ఆపరేషన్స్ లో చాటుగా హెల్ప్ చేస్తూ ఉంటాను.
ఎందుకంత డౌట్ గా చెప్తున్నారు?
కనిపించకుండా చేసేది కదా.
కనిపించకుండా చేసే సాయానికి మించిన గొప్ప ఉద్యోగం ఏముంటుంది?
ఇండియన్ జ్యూరిస్డిక్షన్ నుంచి ఎస్కేప్ అయిన క్రిమినల్తో మాట్లాడితే ఇంటర్నేషనల్ జైల్లో ఉంటాం. నా రికమెండేషన్ లెటర్ కూడా పనిచేయదు.
ఇక్కడే ఉన్నావా?
క్రైమ్ సీన్లో ఫోన్ దొరికితే ఐఎస్టీ కలిసి వస్తుంది కదా అని చేస్తున్నాను. Return immediately.
అవును, ఆ రోజు ఈ ప్రమోద్ ఎందుకు వదిలేశారు?
అది తెలియాలంటే మార్గశిరం మధ్యరాత్రి ఆ మొండి మోతుబరి చేసిన మారణ హోమం వినాలి.
మార్గశిరం మధ్యరాత్రి. ఈ చాప్టర్ ఎవరు చెప్పలేరక్క, మనం చెప్తేనే కిక్కు. చాక్లెట్ తొక్క తీసినంత ఈజీగా చెప్తా వినండి. ప్రోటీన్ వాళ్ళు డ్రోన్ల గరేజ్ చూడడం మొదలు పెట్టారు. ఎమ్మెల్యే పడుకుని ఉండడం కూడా డ్రోన్ లో ఐడెంటిఫై చేశారక్క.
మేడం, అక్కడ సివిలియన్స్ లో ఎమ్మెల్యే సోమేశ్వర్ రెడ్డి కూడా ఉన్నారు.
Brainless fellow.
There is another one also coming ma'am.
ఆ డ్రోన్ లో చూస్తుంటే సీఏ చెంగారెడ్డి అలా అక్కడికి బైక్ మీద వచ్చిండాడక్క.
One more brainless fellow.
ఏంది సార్ ఈ డెడ్ బాడీస్?
వచ్చింది.
ఇంతమందిని చంపి సమ్మగా చెట్ల కింద పడుకున్నారా?
వీడికి ఎట్టా అర్థమైందా?
ఆడేంది ఆంటీ కూడా చంపుతారని లోపల లాక్కున్నాడా?
అయిపోయాడు.
ఇదిగో నేను సీఐ సంగతి రెడ్డి మాట్లాడతానా. లోపల ఎవరున్నా నేను ఐదు లెక్క పెట్టే లోపల లొంగిపోవాలా? లెక్క పెడతాడా? ఐదు.
ఏంటా సౌండ్ పొల్యూషన్?
జంగల్ రెడ్డి అని సినిమా ముందు వచ్చేసి టైడ్ లాంటోడు.
మూడు.
ఓ చిన్న హలో చెప్దామా?
డేమో చూస్తే గాని ఎవడినేదిలే.
ఆ డెమోకి చంగల్రెడ్డి వాళ్ళ పక్కకెళ్ళి పండుకున్నాడక్క. అప్పుడు మొదలైంది మచ్చా PUBG. Pro squad full reverse attack. దడ దడ అని కొడుతున్నారు మచ్చా. మన హీరో ఊరుకుంటాడా? ఆయన కూడా దడ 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 అని కొడుతున్నాడక్క.
బాతు బాతు పిల్లలు.
అంటే
అతను మదర్ గన్తో మిగతా బేబీ గన్స్ అన్ని షూట్ చేసేలా డిజైన్ చేశాడు. సింపుల్ గా చెప్పాలంటే స్టీరింగ్ తిప్పితే మిగతా టైర్స్ అన్ని తిరిగేటట్టు.
మన హీరో జాగ్రత్తగా ఆలోచించి ప్రోటీన్ ని చంపకూడదని కావాలని కాళ్ళ మీద షూట్ చేశాడక్క. ఇంతలో మేమంతా పడుకుని దేవుడికి దండం పెట్టుకున్నాం మచ్చా.
నాకు తెలియకుండా నా ఏరియాలో అసలు ఏం జరుగుతుంది?
బొక్క నిరసన మాట్లాడుతున్నావురా? అక్కడ పదేళ్ల నుంచి ఓ గాడ్జిల్లా ఉండదురా. ఎప్పుడు చూసినా సినిమా వీడియోలు జబర్దస్తులు చూడడం తప్ప ఏ పుట్టలు ఏ పాము ఉండదు ఏనాడని చూసినా. అక్కడ సజ్జికాయల స్ట్రైక్ జరుగుతున్నదిరా.
Surgical strike.
బొంగుల స్ట్రైక్.
ఐదు గంటలయ్యింది. ఇంతసేపు ఏం పీకారు?
వీడు ఉండాల్సింది ఆ కొండ మీద.
నీ పోలీస్ ట్రైనింగ్ కూడా రవంత మమ్మల్ని బయటకూడదంటరా.
నీకు మైండ్ దొబ్బిందా సోమేశ్వరరెడ్డి? అక్కడ మిలిటరీ వాళ్ళే చుక్కలు లెక్కెడుతుంటే నేను నా తొక్కల ట్రైనింగ్ తో నేను సేవ్ చేయాలా?
ఏంట్రా పేరెట్టి పిలుస్తున్నా?
శ్మశానంలో ఉన్నావు, సభలో లేవు. చచ్చిపోయే ముందు కూడా రెస్పెక్ట్ కావాలా నీకు?
ప్రోటీన్ చాలా తెలివిగా ట్రిక్ చేసి ఒక స్మోక్ బాంబ్ రెడీ చేశారక్క. అది వేసిన వెంటనే మొత్తం పొగ. హీరోని బ్లైండ్ చేసి తెలియకుండా ముందుకు వచ్చేసారు. ఇంతలో పెద్ద గాలి, పెద్ద సౌండ్.
నన్ను ఎత్తుకుపోవడానికి హెలికాప్టర్ వచ్చినట్టుండదురా.
వచ్చేట పోతాను నిన్ను నన్ను. ఆ లోపల ఉన్న గాడ్జిల్లాగా ఎత్తపడానికి వచ్చింది.
హెలికాప్టర్ లో వచ్చిన ప్రోటీన్ ఆ ఇంట్లో ఉన్న గనుల మీద షూట్ చేశారక్క.
మెయిన్ గన్ ఫైరింగ్కి మిగతా గన్స్ ఫైరింగ్కి వన్ సెకండ్ తేడా ఉంటుంది.
Do you see anything?
అది అబ్జర్వ్ చేస్తే బాతును కొట్టేయచ్చు.
ఇంతలో ఒక స్నైపర్ మన హీరోని స్పాట్ చేశాడు.
I got him on my side.
Take the shot.
ప్రతి గొప్ప ప్రేమ కథ వెనకాల ఒక ఊహించని ముగింపు ఉంటుంది. ఆమెను చివరిసారిగా చూస్తున్నాడని ఆ రోజు అతనికి తెలీదు. ఎప్పుడూ వార్తల్లో చూసే ప్రమాదం ఆ రోజు మా జీవితంలో జరిగింది. రచన పనిచేస్తున్న డేకేర్ సెంటర్లో టెర్రరిస్టులు షూటౌట్ చేశారు. ఆ రోజు చనిపోయిన పద్దెనిమిది మంది పిల్లల్లో సుహానా కూడా ఉంది. వాళ్లతో పాటు
Rachana, Rachana, Rachana,
సరే సరే,
Rachana.
నీతో ఒక ఒక విషయం చెప్పాలి.
No no no, don't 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 don't. ఇది మాట్లాడే టైం కాదు.
నువ్వుంటుంటే ఈరోజు అందరూ బ్రతికేవాళ్ళు. నువ్వున్న దగ్గరే లైఫ్ ఉంటుంది. నువ్వు ఇలాగే ఉండాలి. ఇలాంటి రోజు ఎవరికి రాకుండా చూసుకో.
ఎవరు చేశాడు ఇది? ట్వంటీ ఫోర్ అవర్స్ తెలియాలి నాకు.
మనం సిద్ధంగా లేనప్పుడు వచ్చే యుద్ధమే కర్మ. ఆ షూటౌట్కి ఆరు నెలల ముందు మేము తీసుకున్న కాంట్రాక్ట్ కర్మ రూపంలో ఆ రోజు మాకు పరిచయం అయింది.
ఏంటి కాంట్రాక్టు?
ఇల్లీగల్ గన్స్ చేతులు మారుతున్నాయి. దాన్ని ఆపడానికి వచ్చిన వాళ్ళని మనం ఆపాలి, అంతే. వీడిని ఆ రోజే షూట్ చేసి పడదబ్బాల్సింది.
సుహానా ఫాదర్ కదా, షూట్ చేయటం ఎందుకు? ఆపుదాం.
అప్పుడు తెలియలేదు మేము దేన్ని ఆపాము. ఏ సైకోల చేతుల్లోకైతే మేము గన్లు వెళ్ళడానికి సహాయం చేశామో వాళ్లే మా జీవితాల్ని తల్లకిందులు చేశారు. గన్స్ తప్పుడు చేతుల్లోకి వెళ్ళడం అంటే దిద్దుకోలేని ఒక తప్పు జరుగుతుందని అర్థం. ఆ విషయం అతనిలో నేనెప్పుడు చూడని మనిషిని నాకు చూపించింది. ఆ క్షణం నుంచి అతను నాకు తెలిసిన సహదేవ్ కాదు. తుపాకీ నుండి వచ్చే బుల్లెట్ ఆగేది ఎప్పుడో తెలుసా? అది పట్టుకున్న వాణ్ణి తాకినప్పుడు.
బ్లాగ్ ఎయిటీన్. ఈ రోజు నీ గురించి నేనేమనుకుంటున్నానో మాట్లాడతా. బుల్లెట్ శబ్దం అంటే కాపాడే శబ్దమని, గన్ అంటే సాయం చేసే వస్తువని ధైర్యం తీసుకొచ్చావు. ఇంతమంది ఈరోజు ప్రశాంతంగా ఉంటున్నారు అంటే దాని వెనుక ఆయుధం పట్టుకుని ఒకడుంటాడు. ఆ ఒక్కడు నా వాడవ్వడం నాకెంతో ప్రైడ్. ఆయుధంతో విధ్వంసం చేసేవాడు రాక్షసుడు, ఆయుధంతో విధ్వంసం ఆపేవాడు దేవుడు.